హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి sorakaya Tomato curry అండి. అమ్మమ్మ కాలం నాటి sorakaya Tomato curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, బిర్యానీ ఆకు, లవంగాయలు, 1 కప్పు దాకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు వేసి ఒకసారి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేయండి. పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు 1 కప్పు టమాటాలు, 1 కప్పు సొరకాయ ముక్కలు, కరివేపాకు, రుచికి తగినంత సాల్టు, 2 టేబుల్ స్పూన్ కారం వేసి ఒకసారి కలిదిప్పండి. ఇలా కలిదిప్పాం కదా, ఇప్పుడు ఒక 3 మినిట్స్ మూత పెట్టుకోండి. 3 మినిట్స్ అయిందండి, చూసారా కుక్ అయింది. ఇప్పుడు ఒకసారి కలిదిప్పుకొని ఇందులోకి 100 గ్రాముల దాకా పెరుగండి. పెరుగేసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ మనం మళ్ళీ మూత పెట్టుకోండి. 2 మినిట్స్ అయిందండి. మూత తీసి ఒకసారి కలిదిప్పుకొని ఇందులోకి ఒక గిద్దె సుమారు వాటర్ పోసి ఒకసారి కలిదిప్పుకొని మూత పెట్టుకోండి. మూత తీసి ఒకసారి కలిదిప్పుకొని చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోకి మనం 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసి కలిదిప్పండి. ఇలా కలిదిప్పి ఫైనల్లీ కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవడమే అండి. ఎంతో రుచికరమైన అమ్మమ్మ కాలం నాటి sorakaya Tomato curry అండి. చూస్తే నోరూరుతుంది కదా, చక్కగా కుక్ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye friends.